మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అను దేవుని వాక్యాన్ని ప్రతిరోజు దేవుడు నాకు తెలియజేయగా దానిని మీకు అందించుటకు సోషల్ మీడియా రంగాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. అందించిన దేవదేవునికి వందనాలు. అందుకున్న ఈ దాసుని పట్ల వాక్యాన్ని విని ఆసక్తి చూపిస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసిన శ్రోతలకు నా హృదయపూర్వక వందనాలు. మీలో చాలామంది వాక్యం వింటున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనివల్ల మీకేంటంటే లాభం అని అంటే ఒకటే, ఇంకా నలుగురికి దేవుని వాక్యము సోషల్ మీడియా వారు అందించాలి అంటే కొంచెం సబ్స్క్రైబర్స్ ఉండాలి, లైక్, షేర్స్ ఉంటే ఇదిగో ఈయన ఎవరోనండి వాక్యాన్ని వినండి అన్నట్లుగా ఇంకొక నలుగురికి చూపించడానికి, అందించడానికి, వాక్యం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ ఒక్క పని మా కొరకు చేయగలిగితే హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే దావీదు అంటాడు, యుద్ధము చేయువానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోయవానికి అంతే దీవెన. ప్రయాస కష్టం ఓర్చి వేకుజామున లేచి మీ కొరకు నేను వాక్యాన్ని సిద్ధపరిచి దేవుణ్ణి అడిగి తెలుసుకొని మీకు అందించడం ఎంత దీవెనో దాన్ని నలుగురికి పరిచయం ద్వారా అనేకులకు దీవెనకరంగా మీరు కూడా మారుతారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు దైవ సన్నిధిలో మనము నేర్చుకుందాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 30వ వచనంలో సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ సమస్తానికి ఒక మర్యాద ఉంది, ఒక క్రమము ఉంది, ఏది ఎలా జరగాలో అలా జరగనివ్వండి అంటున్నాడు. ఇక్కడ ఒక ప్రవచించే విషయాన్ని భాషలు మాట్లాడే విధానం గురించి మాట్లాడుతూ ముగింపులో ఈ మాట అంటున్నాడు, సమస్తమైన మర్యాదగాను క్రమముగాను జరగండి. ఈరోజు మనం మర్యాద అనే మాటను తీసుకుని మాట్లాడదాం. ఎందుకంటే క్రమం అనే విషయాన్ని నేను ఒక పర్యాయము బైబిల్ గ్రంథంలో ఉన్న 7 రకాలైన క్రమాల గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను బైబిల్ గ్రంథంలో ఉన్న మర్యాదల గురించి మాట్లాడి తరువాత దాన్ని ఒక్కొక్కటి వివరించడానికి ప్రభు కృప చూపించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మర్యాద అనే మాటను మనం తీసుకుంటే పద్ధతి, ఒక లక్షణం. ఉదాహరణగా ఇక్కడ ఏమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా, సమస్తమును మర్యాదగా జరగనివ్వండి అంటున్నాడు.
మర్యాద జరగలేదు అనుకోండి, ఏమవుతుంది? ఉదాహరణగా ఇంటికి కొత్త కోడలు వచ్చింది, కొడుకు పెళ్ళయింది, బాగా కోడలు వచ్చింది. అమ్మా అత్తగారి దగ్గర ఇలా మర్యాదగా నడుచుకో, మామగారి దగ్గర ఇలా మర్యాదగా నడుచుకో, భర్త దగ్గర ఇలా మర్యాదగా నడుచుకో, బయట వారితో ఇలా నడుచుకో, లోపల వారితో ఇలా నడుచుకో అని అత్తమామలే కానీ, తల్లిదండ్రులే కానీ, బంధువులే కానీ పద్ధతులు నేర్పుతారు. మర్యాద అంటే పద్ధతి. ఈ పద్ధతి కనుక సరిగ్గా నేర్చుకోలేదు అనుకోండి, వచ్చిందమ్మా కోడలు అని చెప్పి నోర్లు తిప్పుకుంటూ మాట్లాడతారు. ఆ పద్ధతి సరిగ్గా లేకపోవడం వల్ల ఇంటికి నష్టం, ఒంటికి నష్టం, భర్తకి అవమానం, అత్తకు అవమానం, అందరికి అవమానాలు అయిపోతాయి. అందుకని పౌలు భక్తుడు ఏ మర్యాద ఎలా ఉందో తెలుసుకో ముందు, ఎవరితో ఎలా మర్యాదగా నడుచుకోవాలో తెలుసుకుంటే తద్వారా నీకు మర్యాద ఇచ్చే వాళ్ళకి, ఇస్తున్న వ్యక్తులకి అందరికీ లాభమే. ఎందుకంటే పౌలు భక్తులు కూడా రోమాపత్రిక 13:13లో ఎంతవరకు మీరు చీకట్లో బ్రతికారు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఏమండి పోకిరి చేష్టలు, మీరు ఏది చేసినా సరిగిపోయింది. కానీ ఇప్పుడు మీరు వెలుగులోనికి వచ్చారు. చూడ మాటలు చదువుతున్నాను. 13:13లో అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తులైనను, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేక, కలహమైనను మచ్చరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. అంతవరకు మనం చీకట్లో ఉన్నాం. 12వ వచనంలో చెప్తాడు కదా, ఇంతవరకు మనం చీకట్లో నడిచాం కాబట్టి అయిపోయింది. కానీ మనకంటూ ఒక లక్షణం, ఒక దీవెన, ఒక ఆశీర్వాదం, ఒక మెట్టెక్కాం, ఒక స్థానాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అక్కడ కూడా అల్లరితో ఉంటానంటే కుదరదు. నడుచుకోవాల్సిన తీరు మారాలి. మారకపోతే నీకు నష్టం, నీ ద్వారా నీ కుటుంబానికి నష్టం. బైబిల్ గ్రంథంలో 10 రకాలైన మర్యాదలు ఉన్నాయి. దీని గురించి నేను ఈరోజు జస్ట్ రెఫరెన్స్ ఇస్తాను. తరువాత ఒక్కొక్క మర్యాద గురించి మనం క్షుణ్ణంగా నేర్చుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, నేర్చుకోకపోతే ఏమవుతుంది? నష్టపోతావు. దేవుని వాక్య విషయంలో కూడా అంతే. బైబిల్ సరిగ్గా తెలియలేదు అనుకోండి, చెప్పేవాడు ఏదో చెప్పేస్తాడు, తెలియదు కాబట్టి మనకి వినేసి. బైబిల్ ఏమంటుంది తెలుసా? మత్తయి సువార్త 24 అధ్యాయంలో మొట్టమొదటి జరిగేదే మోసము. వాక్యాన్ని మోసంతో కలిపి చెరిపిడి బోధ వచ్చేస్తుంది. కాబట్టి ప్రతీది కూడా తెలుసుకుందాం. మొదటిది దేశానికి ఒక మర్యాద ఉంది, అంతే కదా. మన భారతదేశంలో చెత్త ఎక్కడైనా పడేయచ్చు, ఎక్కడైనా యూరిన్కి వెళ్ళొచ్చు, ఎక్కడైనా ఏదైనా చేయొచ్చు. కానీ విదేశాల్లో అలా కుదరదు. ఒక దేశానికి ఒక మర్యాద ఉంటుంది. అదే మాట ఆదికాండం 29:26 వచనంలో మనం గమనించిన వారమైతే యాకోబుతో తన మామ లాబాను చెప్తున్నాడు, నానా నీకు పెళ్ళైపోయింది, ఇప్పుడు వచ్చి పెద్ద కూతురుని చేసావని అంటావేంటి? మా దేశానికి మర్యాద ఉంది, పెద్ద కూతురు కాకుండా చిన్న కూతురు చేయకూడదు. అంటే అక్కడ దేశానికి ఓ మర్యాద ఉంది అని చెప్పడానికి నేను ఈ మాట చెప్పాను. యోహాను సువార్త 19వ అధ్యాయం 40 వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని 3 గంటలకు చనిపోతే 4 గంటలకి సమాధి మీద నుంచి దింపి 5 గంటలకల్లా సమాధి చేసేసారు. ఎందుకంటే యూదుల దేశంలో ఉన్న మర్యాద ఏంటంటే 6 గంటలకి వాళ్ళకి డేట్ మారిద్ది, వేరొక తారీఖు వచ్చేస్తుంది. కాబట్టి ఆ డేటు మారకుండా యూదులైన వారిని రాత్రికాలమందు ఆ యొక్క సిలువు మీద ఉంచకూడదు. ఆ దేశ మర్యాద చొప్పున యేసుక్రీస్తు ప్రభు వారికి సమాధి చేశారు. కాబట్టి ఒక దేశానికి ఒక మర్యాద ఉంటుంది. మన దేశానికి ఉన్న మర్యాద ఏంటో మనం నేర్చుకుందాం తర్వాత విషయాల్లో. ఇక రెండోది మనం చూసిన వారమైతే ప్రతి మనిషికి వారి పనికి ఒక మర్యాద ఉంటుంది. మంత్రి అయితే మంత్రి స్థానం, భటుడైతే భటుడు, కూలోడైతే కూలోడు. అదే అంటాడు ఆదికాండం 40వ అధ్యాయం 13వ వచనంలో, నువ్వు మంచి చేస్తే పాలదాయకుడివి, రాజుగారికి గిన్నె అందిస్తావు. నువ్వు చెడు చేస్తే భక్ష్యకారుడివి, రాజుగారు నిన్ను చేస్తాడు. లేదు నువ్వు మంచి చేస్తే నీ పనిని బట్టి నిన్ను మళ్ళీ వంటగదిలో పెడతాడు. కాబట్టి నీ పనికి నీ మర్యాద ఉంది, నీ పనికి నీ మర్యాద ఉంది అంటూ పనిలో ఉన్న మర్యాదల గురించి వాళ్ళు గుర్తు చేస్తారు. ఇక మూడోది మనం చూసిన వారమైతే భక్తిలో మర్యాద. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 28వ వచనములో అన్యులైన బయలు వారుకున్న మర్యాద ఏంటి? ఏలియా అలాగే బయలు పోటీ పెట్టుకుంటారు, ఏ దేవుడైతే దిగి వచ్చి అగ్నిని ఈ యొక్క కందకాన్ని కాలుస్తారో అని, ఆ యొక్క దహన బలి లేదా ఆ కట్టెలను మంట తొలగిస్తారా అని అగ్ని దింపాలి. అన్యులు లేదా యొక్క మనం చూసిన వారమైతే వారికి ఉన్న మర్యాద ఏంటి అంటే అన్యులైన వారికి, బయలు వారికి వాళ్ళ శరీరాన్ని కోసుకుంటారు. 18వ అధ్యాయం 28వ వచనంలో కర్మేల పర్వతం మీద వాళ్ళ దేవుడు రక్తం చూస్తే వస్తాడని వాళ్ళకు మర్యాద. అలాగే మొదటి సమూయేలు గ్రంథం 20వ అధ్యాయం 6వ వచనంలో దావీదు ఇంటి వారికి ఉన్న మర్యాద లేదా దావీదు గారికి ఉన్న భక్తి ఏంటి అంటే ఏటేటా వారి ఇంటితో కలిసి దేవునికి బలి అర్పించాలి. అంటే నేను వాటి గురించి నేను క్షుణ్ణంగా చెప్పట్లేదు, త్వర త్వరగా క్లుప్తంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. రానున్న దినాలు దీని గురించి పెద్ద పెద్ద ప్రసంగాలే వస్తాయి, జాగ్రత్తగా విందాం. ఒకటి, దేశానికి మర్యాద ఉంది, పనికో మర్యాద ఉంది, మూడవది భక్తికో మర్యాద ఉంది. నాలుగవది ఇంటికో మర్యాద ఉంది. నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 34 వచనంలో మా ఇంటి వరకు మర్యాద ఉందండి, సంవత్సరానికి ఒకసారి ధర్మశాస్త్రాన్ని చదివి చీట్లు వేసుకొని ఈ సంవత్సరం ఏ గోత్రం వారు దేవునికి దహన బలి అర్పించాలా అని మా ఇంటి వారి పేరటోళ్ళందరికీ కూడా ఒక మర్యాద ఉంది అంటాడు. అంటే ఇంటికి కూడా ఒక మర్యాద ఉంది. కొంతమంది చూడండి, ఏమంటే మా కులంలోనండి మేము పెళ్ళి ఇలా చేస్తామండి, మా కులం వారికి, మా ఇంటి వారికి, మా ఇంటి పేరటోళ్ళకి అంటారు. ఇంటి మర్యాద. లూకా సువార్త మొదటి అధ్యాయం 9వ వచనంలో యాజక మర్యాద. జకరియా గారి యొక్క యాజక మర్యాద ప్రకారం దేవుని మందిరానికి వెళ్తారు కాబట్టి యాజక మర్యాద. రోమాపత్రిక 12:2లో లోక మర్యాద. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమను అనుకూలమైనవి ఏంటో, దేవునికి మనం ఎలా ఉండాలో లోక మర్యాదను అనేది అనుసరింపకూడదని రాస్తారు. అలాగే మొదటి తెస్సలోనికీయుల పత్రిక 4:11, మొదటి తిమోతి పత్రిక 3:2 వచనంలో సంఘానికి ఒక మర్యాద ఉంది. సంఘంతో ఉన్నప్పుడు, సేవకులతో ఉన్నప్పుడు సేవకులు ఎలా ఉండాలో, సంఘం ఎలా ఉండాలో, బయట వెళ్ళినప్పుడు బయట వాళ్ళతో ఎలా ప్రవర్తించాలో సంఘానికి కూడా మర్యాద ఉంది. ఇంకా చూస్తే అపోస్తలుల కార్యం 28వ అధ్యాయం 10వ వచనంలో ఆతిథ్యం ఇవ్వడం లేదా సత్కార్యం చేయడం. మెలితే పట్టణానికి వెళ్ళినప్పుడు పౌలు గారు అక్కడ ఉన్న వారికి ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉన్న పెద్ద ఆయన బాగుపడినప్పుడు మిగతా వారు కూడా వచ్చి బాగుపడి తిరిగి వెళ్ళిపోతున్న పౌలు గారిని అతను ఉన్న వారికి ఓడలోనికి కావాల్సిన వస్తువులు అందించి, అయ్యా మా ఆతిథ్యం ద్వారా మా సత్కార్యాన్ని మీరు పొందండి అని సత్కార్యం ద్వారా మర్యాదను చూపిస్తారు. ఇక మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, 2 రాజుల గ్రంథం 17వ అధ్యాయం 27వ వచనంలో 28వ వచనంలో దేవుని మర్యాద. ఇక చిట్ట చివరిది న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనంలో ఒక వ్యక్తికి ఇచ్చే మర్యాద. ఇలా 10 రకాలైన మర్యాద మన జీవితంలో కూడా నేర్చుకోవాలి. నేర్చుకుని అనేకులకు నేర్పించి దేవుని దీవెనలు పొందుకునే భాగ్యము, సమస్తమును మర్యాదగా జరిగే కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రతి విషయాన్ని నేర్చుకుందాం, కంగారు పడద్దు. దేవదేవుడు మమ్మల్ని దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుల ప్రేమమయ నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించి కృప, దీవెన, ఆశీర్వాదం, ధన్యత మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని కృప, ఆశీర్వాదము, ప్రతి మర్యాద చొప్పున నడుచుకుని దైవ దీవెన పొందే భాగ్యము, త్రిత్వ త్రియేక దేవుని ఆశీర్వాదములు మనకు మన కుటుంబాలకు సర్వదా దేవుడు అనుగ్రహించిన గాక. అందరికీ మరణాత.